Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2024. కథ వెన్నెలకి ఆవల. కలం భమిడిపాటి గౌరీశంకర్. గళం అవసరాల వెంకట్రావు. వ్యాపార వర్గాల్లో ఇదో సాధారణమైన వార్త. కానీ అంత అవసరమేం వచ్చింది నవీన్కి? డాక్టర్ రంగనాథన్ నాతో అన్నాడు. కనుక్కుంటాను, కానీ వాడి పరిస్థితి ఏమిటి అన్నాను నేను గాబరాగా రంగనాథంతో. ఇబ్బంది ఏం లేదు, అతను చాలా క్యాలిక్యులేటెడ్, ఆత్మహత్యాయత్నంలో కూడాను అన్నాడు నవ్వుతూ. డాక్టర్స్కి ఇవన్నీ సహజమే. నేను వాడి పక్కన కుర్చీలో కూర్చున్నాను నిశ్శబ్దంగా. డాక్టర్ ఇచ్చిన మందుల ప్రభావంతో మెల్లగా కళ్ళు తెరిచాడు. అతని ముఖంలో గూడు కట్టుకున్న విషాదం యొక్క నీడ. తాగండి అన్నయ్య గారు అంది నిర్మల కప్పుతో కాఫీ అందిస్తూ. మెల్లగా వేడివేడి కాఫీ తాగుతూ చల్లని ఏసీ గది వాతావరణంలో కాస్త రిలాక్స్ అయ్యాను. వార్త నిర్మల ఫోన్లో చెప్పగానే బెంగళూరు నుంచి విశాఖ పరిగెత్తుకొచ్చాను. అసలు ఏం జరిగిందమ్మా అన్నాను నిర్మల వైపు చూసి. ఆమె ముఖంలో నిర్లిప్తత, విషాదం. ఎప్పుడూ నవ్విస్తూ సరదాగా 50 ఏళ్ల వయసులో కూడా 40 ఏళ్ల దానిలా తిరిగే నిర్మల ఓ విషాదమూర్తిలా, ఏం చెప్పనన్నయ్య, వ్యాపారంలో నష్టం, అప్పులు, మీకు తెలియందే ఉంది అంది దుఃఖిస్తూ, వస్తున్న కన్నీటిని చీర చెంగుతో తుడుచుకుంటూ. నిర్మల నిజమైన భార్య. ఆమె నా మిత్రుణ్ణి పాడిస్తుంది, నవ్విస్తుంది, ఒంటరితనాన్ని పోగొడుతుంది, వర్షపు చినుకుల శబ్దాన్ని కలిసి వినిపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా అతనికి బతకడం నేర్పింది. ఆమెను అలా ఎలా చూడ్డం? నా మిత్రుడు మెల్లగా కళ్ళను పూర్తిగా తెరిచాడు. తన భార్య వంక చూశాడు, నా వైపు చూశాడు. అతని ముఖంలో నెర్వస్నెస్. ఏదో చెప్పాలనుకున్నాడు. వద్దులే, తర్వాత మాట్లాడదాం అన్నాను నేను మెల్లగా. ఆమె కాఫీ కప్పులో పోసి పక్కన కూర్చుని నెమ్మదిగా తాగించింది. అతని ముఖంలో ఇప్పుడు కాస్త ప్రశాంతత. ఏం తిన్నాం, ఏం చూసాం అన్నది ముఖ్యం కాదు, మనస్సు విప్పి ఏం చెప్పుకున్నాం అనేదే ముఖ్యం. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకున్నారు నిశ్శబ్దంగా మనస్సుతో.
రాత్రి 8 గంటల సమయం. ఆసుపత్రి గది. నిర్మలను ఇంటికి పంపించాను. నా భార్య రేవతికి ఫోన్ చేశాను, రమ్మన్నాను. తను వస్తే నిర్మలకి తోడుగా ఉంటుంది. నేను వెళ్ళి ఫ్రెష్ అయి రావచ్చు. నాకు నా మిత్రుడు గోపాలానికి 4 దశాబ్దాల పైగా స్నేహం ఉంది. ఒకరికొకరు అన్నదమ్ముల్లాగానే ఉంటాం. తిండికి లేని దశ నుంచి శ్రమించి పారిశ్రామికవేత్తలుగా ఎదిగాం. నాకు ఒక కొడుకు, కూతురు. పెళ్ళిళ్ళు అయిపోయాయి, అమెరికాలో సెటిల్ అయిపోయారు. నాకు aluminium processing units Hyderabad, Chittoor, బెంగళూరులో ఉన్నాయి. కన్స్ట్రక్షన్స్ రంగంలో మా బాబు, అమ్మాయి ఉన్నారు. వారు జేఎన్టీయూలో ఎంటెక్ చదివారు. అలాగని జీవితం అంతా సంతోషం అనుకున్నారు. నా కష్టాలు నాకు ఉన్నాయి. నా మిత్రుడు గోపాలానికి ఆస్తులున్నాయి. కాకపోతే అతనికి 2 కొడుకులున్నారు. ఆస్తి వారికి పనిచేసి ఇల్లు, కారు, బతకడానికి కావలసిన ఆస్తి ఉంచుకున్నాడు. వాళ్ళు ఆస్తులను పెంచే క్రమంలో తండ్రికి ఉన్న కెమికల్ ఫ్యాక్టరీ యూనిట్స్ని స్నేహితుల మాటలు నమ్మి విస్తరించాలనుకుని నష్టాల పాలయ్యారు. అప్పులు పెంచేశారు, ఆస్తులు కరిగించేశారు. ఫ్యాక్టరీల పైన చేసిన అప్పులు, వేరే తీసుకున్న లోన్లు ఇప్పుడు గోపాలానికి మిగిల్చి కుటుంబాలతో జారిపోయారు. పాపం గోపాలం. కథ అంటే కావలసిన చోట ఆనందాన్ని అతికించవచ్చు, వద్దంటే విషాదాన్ని తీసేయచ్చు. జీవితం అలా కాదు కదా. కానీ దుఃఖాలను దాటి మౌనంగా 7.5 పదుల వయసులో నవ్వుతూ చాట్ బండి నడుపుకునే దంపతులు నాకు తెలుసు. వారే సుబ్బయ్య దంపతులు. వైజాగ్ రామకృష్ణ బీచ్లో రోజు సాయంత్రం 6 నుంచి రాత్రి 10 వరకు మాత్రమే ఉంటారు. పగటిపూట తమ 2 గదుల ఇంటి ముందు డైరీ పాల ప్యాకెట్లు, పేపర్లు అమ్ముతారు. 365 రోజులు వారి ముఖంలో నవ్వు, సంతృప్తి. ఇప్పటికీ నాకు ఆశ్చర్యమే, పేదరికం ప్రశాంతతనిస్తుందా? వారి గురించి మా గోపాలానికి చెప్పాలి. కాదు, చాలామంది గోపాలాలకు తెలియాలి. డోర్ బెల్ రింగ్ అయింది. నర్సు వచ్చి పల్స్, టెంపరేచర్ వగైరాలు చూసి వెళ్ళింది. మళ్ళీ నా ఆలోచనలు నా దగ్గరకు వచ్చేశాయి. కిటికీలోంచి సముద్రం నల్లగా. అప్పుడప్పుడు సముద్రం శిఖరాల మీద నిలబడుతుంది. రోజుల తరబడి తీరపు గవ్వలను సైతం కదిలించదు. యండమూరి వారి అనువాదం గుర్తుకొచ్చింది.
వెనక నుంచి మా వాడి మూలుగు. కుర్చీ వెనక్కి జరిపి వాడి మంచానికి దగ్గరగా వేశాను. వాడు నా చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నా కొడుకులు నాకు అన్యాయం చేశారురా, నాకు చావు తప్ప నువ్వు గుర్తుకు రాలేదు, క్షమించు అన్నాడు. వాడి కంటి నిండా నీరు. ఏడవకు, జీవితానికి కామాలే కానీ ఫుల్ స్టాప్లు ఉండవు. మరణమే చివరిది. నువ్వు దానిని కాస్త ముందు పేజీల్లోకి తెద్దామనుకున్నావు, కానీ ఓడిపోయావు. ఒక్కటి గమనించు, పిల్లలు మన స్థిరాస్తి కాదు. వారి జీవనం కోసమే జీవిస్తున్న ప్రాణులు వాళ్ళు. మీతోనే జీవిస్తున్నా వారు మీ సొంతం కాదు. ఇది నేను చెప్పిన మాటలు కాదు, ఖలీల్ జిబ్రాన్ తన ప్రాఫిట్లో చెప్పినవి. ఇవి నాకు వర్తిస్తాయి. ఓరిళ్ళు, ఎక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చాం గుర్తు తెచ్చుకో. నేనున్నానుగా, సర్దుకుందాం, సరేనా? హ్యాపీగా ఉండు. నీ వ్యవహారాలు తేల్చిన తర్వాతనే నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తాను, don't worry అన్నాను భరోసాగా. కానీ నిజంగా నేను చేయగలనని కాదు, ఓ స్నేహితునిగా అతనుకో మానసిక భరోసా అవసరమయ్యే సమయం ఇది. స్నేహం అంటే దుఃఖం సమయంలో ఆనందాన్ని ఇవ్వడం, ఆనంద క్షణాన్ని సమంగా పంచుకోవడం. రాత్రి 9 గంటల సమయంలో రేవతి, నిర్మల కలిసి వచ్చారు. ఆడవారు అయస్కాంతం లాంటి వారు, ఎక్కడున్నా చటుక్కును కలుసుకుంటారు. నాకు నవ్వు వచ్చింది. ఎందుకు నవ్వుతున్నారు? ఇది నవ్వే సమయమా సందర్భమా అని రేవతి డొక్కలో ఎవరూ చూడకుండా పొడిచి అంది. గోపాలం చూశాడని నాకు రేవతికి కూడా తెలుసు. ఇటువంటి సమయంలో రోగి చుట్టూ ఉన్న వాతావరణాన్ని సాధ్యమైనంతగా తేలికపరచాలి. నిర్మల అతని పక్కన కూర్చుని చపాతీని ముక్కలుగా చేసి కూరలో ముంచి తినిపిస్తోంది. కానీ ఒకరి కోసం మరొకరు జన్మించి జతగా జీవించి జీవితపు పుటల్ని మృత్యువు చించేస్తున్నా చివరి వరకు జతగా అధ్యయనం చేయడమే వివాహం. సాహో ఖలీల్ జిబ్రాన్. వారిని అలా చూస్తుంటే నాకు గుర్తుకొచ్చింది. రాత్రి 9:30 సమయంలో డాక్టర్ రౌండ్స్కి వచ్చారు. ఓ 2 రోజుల్లో డిశ్చార్జ్ చేసేద్దాం అన్నాడు. Thank you doctor అన్నాను. ఎందుకు, బిల్లు తగ్గినందుకా అన్నాడు డాక్టర్. విశాఖలో ఉంటే మేమిద్దరం రాత్రిళ్ళు తరచుగా కలుస్తూ ఉంటాం, జతగా ఊగుతూ ఉంటాం.
బాకీ మీరు వదలరుగా అన్నాను నర్మగర్భంగా నవ్వుతూ. మీరు మారలేదు, గుడ్ నైట్ అనేసి వెళ్ళిపోయాడు. నేను గోపాలం మంచం దగ్గరికి వచ్చి, డాక్టర్ మాటలు విన్నావుగా అన్నాను. నువ్వు డాక్టర్తో అన్న మాటలు కూడా విన్నాను అన్నాడు సన్నగా నవ్వుతూ. మీరు రాగానే ఆయనకు నవ్వు కూడా వచ్చిందన్నయ్య అంది నిర్మల. కాదమ్మా, నీ నిశ్శబ్ద ఓదార్పు వలన అన్నాను. రేవతి, ఏంటో ఈయన వ్యాపారంలాగే మాటలు కూడా అర్థం కావు అంది వెటకారం నటిస్తూ. అందరం సన్నగా నవ్వుకుని ఇద్దరూ తెచ్చిన ఆహార పదార్థాలని తినేశాం. ఒక్క మాట గోపాలం, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి కోటేశ్వరరావు గారిని కలుద్దాం, ఓకేనా? కోటేశ్వరరావు గారు ఇంకా ఉన్నారా? ఆయన ఆత్మహత్య చేసుకున్నారని, ఐపీ పెట్టేశారని విన్నాను. విశాఖలోనే ఆయన ఉన్నారా అన్నాడు ఆశ్చర్యంగా. సంతోషంగా ఉన్నారు, చూపిస్తాను సరేనా అన్నాను. 2 రోజుల తర్వాత గోపాలం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేశాడు. ఈలోగా నేను పోలీసులు, లాయర్లు, బ్యాంకులు, అప్పుల వాళ్లతోనూ మాట్లాడి ఉంచాను. ఒక నెల రోజుల లోపు అన్నీ సెటిల్ చేస్తానని చెప్పాను. గోపాలం కాకపోతే నేను బాధ్యత వహిస్తానని వారికి చెప్పాను. నా ఆర్థిక స్థితి వారందరికీ తెలుసు కనుక ఒప్పుకున్నారు. బేసిక్గా మనిషి అంతో ఇంతో మానవత్వం, జాలి, దయ, సానుభూతి వంటి వాటితో కలిసి ఉంటాడు. కాకపోతే వాదనలతో ముందుకు వెళ్తే ఈగో తిరగబడుతుంది. మానవ సంబంధాలు ఈ పాయింట్ దగ్గర దెబ్బతింటున్నాయి. 4 రోజుల అనంతరం పరిస్థితులు మెల్లగా సర్దుకోసాగాయి. గోపాలం పిల్లలు కూడా ఫోన్లో మాట్లాడారు. ముందు అతను కోపగించుకున్నాడు. కానీ నేను సర్ది చెప్పిన తర్వాత, దయచేసి మీరు మా ఇద్దరి జీవితాల్లోకి రాకండి, మీరు నేర్పిన పాఠం గొప్పది అని సరిపెట్టాడు. నిర్మల నిర్లిప్తంగా ఉండిపోయింది. మనం ఒకసారి కోటేశ్వరరావు గారిని కలుద్దామా అన్నాడు ఓ రోజు గోపాలం. సరే, సాయంత్రం 6కు వస్తాను, వెళ్దాం అన్నాను. కారు రామకృష్ణ బీచ్ దిశగా నడుపుతున్నాను. గోపాలం ఏదో ఆలోచనలో ఉన్నాడు.
మెల్లగా రామకృష్ణ మఠం ఆలయం ఎదురుగా సముద్రాన్ని చూస్తూ ఆపాను. వాతావరణం మబ్బు పట్టి ఉంది. వీకెండ్ కాదు, జనం పలచగా ఉన్నారు. కారులోంచి ఇద్దరం దిగాం. గట్టు మీద యువతి యువకులు జంటలు జంటలుగా దగ్గరగా కూర్చుని ఈ ప్రపంచం మొత్తం మేమిద్దరమే అన్నంతగా ఉన్నారు. నాకు నవ్వొచ్చింది. బహుశా వాళ్ళకి పెళ్లి కాలేదనుకుంటాను, ఇంకా ప్రేమికులే. ఏంటి ఇక్కడ కారాపావు? అసలు ఈ దారిలో కోటేశ్వరరావు గారి మేడ లేదుగా? గోపాలం అనుమానం. ఆయన 10 అయితే కానీ ఫ్రీ కారని తెలిసింది. ఈలోగా ఇక్కడ సుబ్బయ్య అనే ముసలాయన చాట్ బండి పెట్టాడు. 15 రూపాయలే, దా తిందాం అన్నాను. ఇద్దరం సుబ్బయ్య చాట్ బండి దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ చాంతాడంత క్యూ ఉంది. ముసలి, ముతక, పిల్లలు అందరూ ఉన్నారు. కానీ సుబ్బయ్య మంచి ఆయన, పెద్దవారికి వేగంగా ఇస్తున్నాడు. అతని భార్య కూడా ఏమాత్రం విసుగు చిరాకు లేకుండా ఆడవారికి పిల్లలకు అందిస్తున్నారు. వారి వయస్సు 7.5 పదుల పైనే ఉంటుంది. అయినా వంగని విల్లులా స్టిఫ్గా ఉన్నారు. కాలం నేర్పిన పాఠాలు, జీవితం చెప్పిన జ్ఞాపకాలు కారకాలై ఉండొచ్చు, వారిని నిఠారుగా ఉంచాయి. గోపాలం 2 చాట్లు అడిగాడు. 30 రూపాయలు ఇచ్చాడు. సుబ్బయ్య ముఖంలో నవ్వు అతన్ని ఆకర్షించింది. కొద్దిసేపు ఆలోచనలో పడేసింది. తీసుకున్నావా అన్నాను గోపాలం దగ్గరికి వెళ్ళి. ఏం బాబుగారు బాగున్నారా అన్నాడు సుబ్బయ్య. అయ్యో, నేను మీకన్నా అన్నిటా చిన్నవాణ్ణి, నన్ను బాబుగారని పిలవద్దు అన్నాను సుబ్బయ్యతో. మీరు కస్టమర్, దేవునితో సమానం, అలానే పిలుస్తాను అన్నాడు సుబ్బయ్య నవ్వుతూ. చాట్ బండి వాడితో గౌరవ మర్యాదల చర్చ అవసరమా? మనం డబ్బులు ఇస్తాం, అతను సరుకిస్తాడు, అంతే. గోపాల ముఖంలో అసహనం. నేను నవ్వి ఊరుకున్నాను. ఒకసారి సుబ్బయ్య కథ తెలుసుకుందాం అనుకున్నాను. వెళ్ళి అడిగాను. అతనిది నీ వంట కథే, అంటే పిల్లలు వదిలించుకున్నారు. పూర్వాశ్రమంలో సుబ్బయ్య కూడా బాగా డబ్బున్నవాడేనట. కానీ పిల్లల్ని నమ్మి వారి పేరున ఆస్తి రాసి వారిచే ఇంటి నుంచి గెంటి వేయబడ్డారు ఆ ముసలి దంపతులు. ఒకసారి ఆయనే నాకు చెప్పాడు, పిల్లల్ని ప్రేమించే ప్రయత్నం తప్పు కాదు, వారు తిరిగి ప్రేమను ఇవ్వాలన్న నిబంధనే మహాపాపం అని. ఇది కూడా ఆయన ఎక్కడో చదివిందేనట. అవమానం, ఆకలి, వేదన, నిస్సహాయత, దుఃఖం ఇవన్నీ సోపానాలు. దిగితే కిందకెళ్తాం, ఎక్కితే పైకెళ్తాం. సుబ్బయ్య ఎక్కిన మనిషి.
ఏంటి చాట్ బండి నడుపుకుంటూ నా మీదకి ఎక్కిన మనిషి? గోపాలం గొంతులో చిన్న చూపు. నీకు విషయం చెప్పనా? సమస్యల్ని చిరునవ్వుతో సాధించిన వాడే తన లక్ష్యాన్ని చేరుకుంటాడు. సుబ్బయ్య కథలో నీతి అదే. ఈ మధ్య శాస్త్రజ్ఞులు చంద్రుని వెన్నెల ఆవల విపరీతమైన ఎండ ఉంది అంటున్నారట. కానీ మనకు శశి చల్లదనమే కావాలి. చాట్ పూర్తయింది. కప్పులు పారేశాం. గట్ల మీద కూర్చున్న జంటలు మెల్లగా చీకటి ప్రదేశాల్లో సర్దుకుంటున్నారు. పద, సమయం 9 కావస్తోంది, వెళ్దాం. మరో 4-5 రోజుల్లో ఇవన్నీ సర్దుకుంటాయి. భయం వదిలి పూర్వపు జీవితం కావాలనుకోకు, కొత్త జీవితం ప్రారంభించు సుబ్బయ్యలా అన్నాను నవ్వుతూ. అతను నవ్వాడు. ఇద్దరం కారెక్కాం. నేను స్టార్ట్ చేశాను. నేను కూడా బెంగళూరు వెళ్ళాలి, రేవతి కూడా తొందర పెడుతోంది. మరో 2 రోజులు ఉండగలను అంతే అన్నాను. పోనీ ఈ 2 రోజులు మా ఇంట్లోనే ఉండొచ్చు కదా నువ్వు రేవతి? గోపాలం అర్థింపు. మా బావమరిది ఇక్కడ ఉన్నాడని నీకు తెలుసుగా, రేపంతా నీతోనే ఉంటాను సరా అన్నాను వాడిని ఊరడిస్తూ. వాడి ఇంటి దగ్గర వాడు దిగాడు. లోపలికి వెళ్తున్నవాడు ఆగి, అవును కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్దామన్నావు, నాకు ఆయన్ని చూడాలనుంది, పోనీ రేపు వెళ్దామా అన్నాడు. ఎందుకు రేపు, చూపించాను కదా అన్నాను సీరియస్గా. ఎవరిని? ఆ చాట్ బండి సుబ్బయ్యనా? అతని అసలు పేరు కోటేశ్వరరావు, ఇండస్ట్రియలిస్ట్. నేను కారును ముందు కురికించాను. Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2024. కథ వెన్నెలకి ఆవల. కలం భమిడిపాటి గౌరీశంకర్. గళం అవసరాల వెంకట్రావు.